చాలామంది స్టూడెంట్స్ English రాకపోయినా IAS అవ్వచ్చా, అస్సలు English రాకపోయినా IAS అవ్వచ్చా, అస్సలు రాదండి మాకు English అయినా IAS అవ్వచ్చా అని చాలామంది అడుగుతూ ఉంటారు. English అనేది ఫంక్షనల్ English అయి ఉండాలి. ఇంతకుముందు చాలా షార్ట్స్లో, వీడియోస్లో నేను చెప్పాను. మీరు చెక్ చేసుకోవాల్సిందల్లా ఏంటంటే, నాకు ఎంతవరకు English వచ్చు, చదివితే అర్థమవుతుందా, నేను సొంతంగా ఏదైనా రాయగలనా, మాట్లాడగలనా. English అనేది నా దృష్టిలో 4 లేయర్స్లో ఉంటుంది. The highest layer ఏంటంటే చాలా అంటే British English, American English, accent అంటాం, ప్రొనౌన్సియేషన్ అంటాం, అది చాలా అద్భుతంగా మాట్లాడగలగడం, అది అక్కర్లేదు IASకి. దాని నెక్స్ట్ థర్డ్ లేయర్ ఏంటంటే మంచి English, మామూలు ఇండియన్ ప్రొనౌన్సియేషన్ అయినప్పటికీ చక్కటి English మాట్లాడగలగడం, అది మనకి రాకపోయినా పర్వాలేదు. సెకండ్ లేయర్ ఏంటంటే ఒక అర్థమవుతుంది English, బాగానే అర్థమవుతుంది, ఇడియమ్స్ అండ్ ఫ్రేజెస్ కూడా మంచిగా తెలుసుంటాయి, Hindu paper, Indian Express, Times of ఇండియానో చదవగలిగి ఉంటాము, మనం ఏదైనా చిన్న చిన్న ఇంగ్లీష్లో రాయగలిగి ఉంటాం, గొప్ప English కాదు. ఇది సెకండ్ లేయర్. English మీడియం రాసే స్టూడెంట్స్కి ఇది ఉంటే చాలు. I repeat it, English medium రాసే స్టూడెంట్స్కి ఆ సెకండ్ లేయర్ చాలు. ఇంకా ఫస్ట్ లేయర్ అసలు ఇంగ్లీషే రాదు, అస్సలు రాదు, ఎందుకు పనికి రాదు, అసలు English అంటే ఏంటో కూడా తెలియదు, ఆ బ్యాచ్ ఉంటారు, వాళ్ళకి IAS రాదు. కానీ కొంత English డెవలప్ చేసుకొని, అంటే ఈ వన్ లేయర్కి సెకండ్ లేయర్కి మధ్యలో ఉండి కొద్దిగా English చదివితే అర్థం చేసుకోగలిగినంత English, I repeat, చదివితే అర్థం చేసుకోగలిగినంత English నీకుంటే చాలు. అంటే వన్ లాగా అస్సలు రాకపోవడము, టూ లాగా బెటర్ English కాకుండా మధ్యలో పర్వాలేదనిపించేది. అందుకని ఇంగ్లీషులో ఎగ్జామ్ పేపర్ ప్రిలిమినరీ ఉంటుంది, చదివితే అర్థం చేసుకుని ఆన్సర్ పెట్టగలిగి, మెయిన్స్ ఎగ్జామినేషన్ పేపర్ ఇంగ్లీష్లో ఉంటుంది, చదివి అర్థం చేసుకుని తెలుగులో రాయగలిగి, ఇంటర్వ్యూ తెలుగులో చేయొచ్చు, ఇంగ్లీష్లో చేయాల్సిన అవసరం లేదు, అంటే మాట్లాడాల్సిన అవసరం లేదు. అందులో English నువ్వు చదవగలిగితే అర్థం చేసుకోగలిగినంత ఉంటే చాలు. అది తెలుసుకోవాలనుకుంటే 8897826108కి ఫోన్ చేయండి. నేను ఒక చిన్న టెస్ట్ పెడతాను, మీ English లెవెల్ ఏంటో చెప్పే ప్రయత్నం చేస్తాను. కానీ కండిషన్స్ అప్లై, గూగుల్ ఫామ్ ఒకటి ఇస్తాం, దాని ప్రకారం ముందుకు వెళదాం.